హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మనం గాజర్ కా హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా చెక్కు తీసి పెట్టుకున్న గాజర్ని ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసి మిక్స్ చేసుకుందాం కోర్సుగా. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలోన. ఇది గ్రేట్ చేయొచ్చు కానీ టైం చాలా పడుతుందని నేను మిక్సీలో వేసాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇలా మందపాటి కడాయిని పెట్టుకొని దీంట్లో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. మీరు కావాలంటే గీ కూడా వేసుకోవచ్చు, కాకుండా నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం ముందుగా తురుము పెట్టుకున్న గాజర్ని దీంట్లో వేసి బాగా కలపాలి. పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం. మధ్య మధ్యలో తీసి ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు గాజర్లోని వాటర్ అంతా ఇంకిపోతున్నాయి. ఇప్పుడు మనం పాలు వేసుకుందాం. నేను ఇక్కడ ఒక కప్పు పాలు వేస్తున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉడకనిద్దాం. ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు పాలన్నీ గాజర్లోకి ఇంకిపోయినాయి కదా, ఇప్పుడు మనం షుగర్ వేసుకుందాం. నేను ఇంత క్వాంటిటీకి ఇక్కడ నేను ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. మీరు ఎంత తీసుకుంటే అంత క్వాంటిటీ షుగర్ తీసుకోండి. ఇది షుగర్ వేసాక బాగా కలపాలి. ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇది బాగా దగ్గరికి కావాలండి.
షుగర్ వేసాక ఒకసారి తీసి కలుపుదాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది, షుగర్ వేసి ఉంటాం కదా. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. కొంచెం ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ ఇలాచీ పొడి వేస్తున్నాను. నేను ఇక్కడ పచ్చికోవా కానీ ఏం వేస్తలేనండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఇంకా దగ్గరికి అయ్యే వరకు వెయిట్ చేద్దాం. దీనికోసం మనం రబడీ తయారు చేసుకుందాం. అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను రబడీ కోసం చిక్కని పాలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా మరిగించుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి పాలు బాగా మరగాలండి. పైన ఇలా మీగడలాగా రావాలి. ఇలా పాలు పొంగుతున్నాయి కదా, ఇది మీగడ అనేది మళ్ళీ ఇలా కలుపుతూ సైడ్ అంతా ఉండేది మళ్ళీ దగ్గరికి చేయాలి. పాలంతా దగ్గరికి చిక్కగా కావాలి. నేను ఇక్కడ పాలలో వాటర్ ఏం వేయలేదు, చిక్కటి పాలే తీసుకున్నాను. హల్వా ఇలా దగ్గరికి అయింది కదా ముద్దలాగా, ఇలా ఉంటే చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా దగ్గరికి పాలన్నీ దగ్గరికి ఇలా మీగడ మొత్తం ఒకటే దగ్గరికి రావాలి. ఇలా ఇప్పుడు దీన్ని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న హల్వాలో వేయాలి. ఇప్పుడు దీన్ని బాగా కలపాలి. అంతే అండి, Tasty Tasty ఎంతో రుచికరమైన గాజర్ కా హల్వా రెడీ. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీకరమైన గాజర్ కా హల్వా రెడీ. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది ఇలానే తినేదానికంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే టేస్ట్ బాగుంటుంది.